మహి విషయంలో మధు అయితే ఇంకా ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఎందుకంటే నాగవల్లి వాళ్ళు ఇంకా మా మధునైతే ఇంట్లో నుంచి గెంటేస్తే ఇంకా సడన్గా మహి వచ్చి తనని పట్టుకుంటాడు. ఎందుకు మమ్మీ ఇలా ఇంత క్రూరంగా చేస్తున్నారు అంటే, నిన్ను మాకు దూరం చేసిన దీన్ని మాత్రం మేము మంచిగా మాట్లాడతామా అని చెప్పినానంటే, ఈ లోపల దేవా కూడా వచ్చి ఇంకా మా మధు మహి అలాగే దేవా మధ్య కూడా ఒక మాటల యుద్ధమే జరుగుతుంది. ఇది ఎలా అంటే, వరుణ్ లోహితాలకి పెళ్లి చేసావు కదా, సరే వాళ్ళని వదిలేసి నువ్వు మాత్రమే ఇంట్లోకి రా అంటే, ఇంకా నేనైతే రాను, నేను వాళ్ళకి పెళ్లి చేసి చేశాను కాబట్టి వాళ్ళ ప్రేమను నేను గెలిపించాను కాబట్టి వాళ్ళని ఇంట్లోకి రానిస్తేనే నేను వస్తాను అని చెప్పని తనైతే చెగేసి చెప్పేస్తాడు. ఇంకా మధు అయితే మాత్రం తన విషయంలో ఇంకా నేనైనా కోపంగా ఉంటేనే మ్యాడీ ఇంట్లోకి వెళ్తాడు అని చెప్పనని, ఎందుకు మధు నువ్వు ఇలా చేస్తున్నావు, ఇక్కడ వాళ్ళ గురించి తెలుసు కూడా మళ్ళీ పదే పదే అవమానాలు పడ్డానికైనా ఇక్కడికి వచ్చావు అంటే, నేను ఇక్కడ అవమానాలు పడకుండా ఉండాలన్నా మా ఊర్లో అవమానాలు పడకుండా ఉండాలన్నా నువ్వు ఈ ఇంట్లోకి వెళ్తేనే నాకు ఈ అవమానాలన్నీ తప్పుతాయి అని చెప్పనంటే, సరే నేను వెళ్ళిపోవడమే కదా నీకు కావాల్సింది మీ ఇంట్లో నుంచి, అప్పుడే కదా నీకు అవమానాలు తగ్గుతాయంటున్నావు, కానీ నేనైతే మాత్రం ఈ ఇంటికి రాను, నీ మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటే నేను ఇంకెక్కడికైనా వెళ్ళిపోతానే కానీ ఈ ఇంట్లోకి అయితే నేను రాను అని చెప్పనని ఇంకా చిన్ని మధుకైతే చెప్పేస్తాడు. మధు ఏమనుకుంటుంది, అలా అయినా చేస్తే నాగవల్లి ఆంటీ వాళ్ళ ఇంట్లోకి వెళ్తాడు కదా అని చెప్పి తను అనుకుంటే, కానీ ఇంక పూర్తిగా ఆ ఇంటికి ఈ ఇంటికి దూరం అయిపోతే మ్యాడీ ఎలా బతకగలడు, అందులో అమెరికా నుంచి వచ్చినోడు కొత్తగా ఈ ఊర్లో ఏమీ తెలియదు కదా అని చెప్పి మళ్ళీ కంగారు పడుతుంది. కానీ మ్యా మ్యాడీ అయితే మాత్రం నీకు అంత ఇబ్బందిగా ఉంటే నేను వెళ్ళిపోతానులే మధు అని చెప్పని అంటాడు.